తడవై అడవి మార్గం గుండా బొగత జలపాతానికి వెళ్తున్నాం, రండి.
వీకెండ్స్ లో ఫ్యామిలీతో చిల్ అవుట్ అవడానికి ఓ మంచి ప్లేస్ అయితే చూస్తున్నారా? అయితే ఇది మీకు పర్ఫెక్ట్ వీడియో అని చెప్పాలి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హాలిడేస్ లేదా లాంగ్ వీకెండ్స్ వచ్చినప్పుడు నార్త్ ఇండియా ట్రిప్సే కాదండోయ్, మన సౌత్ ఇండియాలో కూడా చూడడానికి బోలెడని ప్లేసెస్ ఉన్నాయి. దట్టు మన తెలంగాణలో. ఈ వీకెండ్ మన ప్లాన్ ఏంటంటే ఫెరియాడో రిసార్ట్ కి వెళ్ళి అక్కడ ఈవినింగ్ చిల్ అవుట్ అయ్యి నెక్స్ట్ డే మన తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్ బొగత జలపాతాన్ని అయితే చూసొద్దాం. ఈ బొగత వాటర్ ఫాల్ హైదరాబాద్ నుంచి టూ సెవెంటీ నైన్ కిలోమీటర్స్ అంటే ఫైవ్ అవర్స్. అదే మన వరంగల్ నుంచి అయితే just one thirty three kilometers అంటే two and half hour journey అన్నమాట. వరంగల్ నుంచి బొగత వాటర్ ఫాల్ కి వెళ్లే దారిలో బ్లాక్బెర్రీ ఐలాండ్స్, ఏటూరు నగరం wild life sanctuary, C R P F jawan camps, ఇంకా ఎన్నో సెలయేళ్లు కనిపిస్తాయి. వరంగల్ నుండి బొగత వాటర్ ఫాల్ కి వెళ్లే దారిలో రెండు రిసార్ట్స్ అయితే చూడొచ్చు. ఒకటి తడావి దగ్గర ఉన్న ఫెరియాడో రిసార్ట్, ఇంకొకటి వాటర్ ఫాల్ కి దగ్గరలో ఉన్న బొగత ఫెరియాడో రిసార్ట్.
మొత్తానికైతే మనము ఫెరియాడో రిసార్ట్ అయితే రీచ్ అయిపోయాము. మనకి వరంగల్ నుంచి తడావి రిసార్ట్ అయితే వన్ ట్వంటీ కిలోమీటర్స్లో ఉంటుంది. అదే బొగోతా రిసార్ట్ అయితే వన్ థర్టీ కిలోమీటర్స్లో వస్తుంది. బొగోతా దగ్గర నుంచి వాటర్ ఫాల్కి అంటే ఫెరియాడో బొగోతా రిసార్ట్ నుంచి వాటర్ ఫాల్కి జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్. కానీ ఈ ఫెరియాడో తడావి రిసార్ట్ నుంచి మనకి Bogatha water fall forty kilometres పడుతుంది అనమాట. సో ఒకసారి ఇప్పుడు వెళ్ళి రిసార్ట్ చూసేద్దాం రండి.
గైజ్, నేను చెప్పింది ఆకీస్ పాక్ పాకీస్ ఆక్ లాగుందా? ఇంకొకసారి రివర్స్ చేసి చూడండి, క్లియర్ గా అర్థమవుతుంది. సెకండ్ సాటర్డే సండే రెండు కలిసి రావడం వల్ల జనాలు ఫ్యామిలీస్ తో చిల్ అవుట్ అవడానికి అయితే చాలా మంది వచ్చారు. ఈ రిసార్ట్ లో అయితే రకరకాల ప్యాకేజెస్ ఉన్నాయండి. దగ్గరలోని విజిటింగ్ ప్లేసెస్ అయితే మేడారం సమ్మక్క సారక్క టెంపుల్, మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలాగే లక్నవరం లేక్, రామప్ప టెంపుల్, అలాగే బొగత వాటర్ ఫాల్ అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు దగ్గరలోని ఈ విజిటింగ్ ప్లేసెస్ ని కూడా విజిట్ చేసేసేయచ్చు. సో ఇదైతే రిసార్ట్ ఎంట్రన్స్ భాగం అండి. మనం లోపలికి వచ్చాం, రిసెప్షన్ ఏరియా ఇది. ఇక్కడ నుంచి మనకి వెనక్కి కాటేజెస్ కి అంటే మనం బుక్ చేసుకున్న రూమ్ కి తీసుకెళ్తారనమాట. డైనింగ్ ఏరియా చూసారా ఎంత విశాలంగా చాలా పీస్ఫుల్ గా ఉందో. బొగత వాటర్ ఫాల్ కి దగ్గరలో ఉన్న ఫెరియాడో రిసార్ట్ లో స్విమ్మింగ్ పూల్ లేదంట. సో మా పిల్లలు ఇంట్రెస్ట్ చూపించలేదు, అందుకనే తడావి దగ్గర ఉన్న ఈ ఫెరియాడో రిసార్ట్ అయితే బుక్ చేసుకున్నాం. గట్టిగా దొక్కితే టూ అండ్ హాఫ్ అవర్ లో వచ్చేసాం కార్ లో. ఇక్కడికి వచ్చిన తర్వాత జర్నీ ఫ్రస్ట్రేషన్, టైర్డ్నెస్ మొత్తం పోయి బాడీలో ఒక జోష్ వైబ్ అయితే వచ్చేసింది. చుట్టూ ఎటు చూసినా డెన్స్ ఫారెస్ట్, గ్రీనరీ, అబ్బబ్బబ్బబ్బా ఒక పర్ఫెక్ట్ హాలిడేకి ఇది కదరా మనకు కావాల్సింది అనిపించిందండి. రిసార్ట్ లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత కాటేజెస్ మధ్యలో చుట్టూ ఎత్తైన చెట్లతో ఓ పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే కనపడుతుందండి. నాకైతే క్రేజీ అనిపించింది, అస్సలు మైండ్ పనిచేయలేదు. చూడండి ఒక్కసారి లొకేషన్ ఎలా ఉందో. ఎవ్రీ వీక్ కాకపోయినా అట్లీస్ట్ త్రీ మంత్స్ కి ఒకసారి ఖచ్చితంగా ఇలాంటి ట్రిప్ అయితే వేసుకోవాలండి. జాబులని, బిజినెస్లని, ఫ్రస్ట్రేషన్లని, హెడ్ ఏక్స్ అని ఇవన్నీ పక్కన పెట్టేసి ఫ్యామిలీస్ తో గానీ ఫ్రెండ్స్ తో గానీ త్రీ మంత్స్ వన్స్ ఇలా వచ్చి ఫుల్ చిల్ అవుట్ కొట్టేసి బాడీని ఫుల్ రీఛార్జ్ చేసుకుని వెళ్తే ఉంటుంది. ఆ ఫీలే వేరు కదా. సో ఖచ్చితంగా మీరు కూడా ప్లాన్ చేయండి. స్విమ్మింగ్ పూల్ అయితే ప్రస్తుతానికి క్లోజ్ లో పెట్టారు, ఇంకాసేపట్లో ఓపెన్ చేస్తారనమాట. సో మనం అయితే మన కాటేజ్ కి వెళ్ళిపోదాం రండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఫారెస్ట్ ఏరియా కదా, కోతుల బెడద కాస్త ఎక్కువగానే ఉంటది. ఫుడ్ బ్యాగేజెస్ గట్రా ఉంటే జాగ్రత్తగా పట్టుకురండి. బట్ రిసార్ట్ మేనేజ్మెంట్ అయితే ఖచ్చితంగా బాయ్స్ ని పంపిస్తుంది స్టిక్స్ ఇచ్చి. సో కోతులు ఏవి మన దగ్గరికి రావు. ఇక మనం రూమ్ అయితే చూసేద్దాం రండి. ఇదిగో రీచ్ అయిపోయాం మన రూమ్, చూస్తుండగానే వచ్చేసింది.
One twenty eight room number అండి. త్రూ ఫెరియాడో రిసార్ట్ వెబ్సైట్ నుంచి కానీ లేదా మేక్ my trip నుంచి కానీ ఎలాగైనా రూమ్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కి చెక్ ఇన్ అయితే next day morning ten A M కి చెక్అవుట్ చేసేసేయాలన్నమాట. మన రూమ్ నుంచి వ్యూ చూసారా, ఎదురుగా కొండ, గ్రీనరీ అదిరిపోయింది కదా. హే, ఇక్కడ గెస్ట్లు ఎవరో మనకంటే ముందే వచ్చేసారు. హాయ్ కోతి బావా. ఇక ఇప్పుడైతే మనం రూమ్ లోకి ఎంట్రీ ఇచ్చేద్దాము. లోపలికి వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్ ఓ మంచి డ్రెస్సింగ్ మిర్రర్ ఉంది, పక్కనే విండో కూడా ఉంది పెద్దది. ఇక లోపలైతే ఓ మంచి డబల్ కాట్ ఇచ్చాడు. బెడ్ కుషనింగ్ గట్రా అది బానే ఉన్నింది. ఓ రెండు మంచి వుడెన్ చైర్లు, ఓ టీపాయ్, అలాగే ఓ మినీ టేబుల్ ఉంటుంది రూమ్ లో. ఇక మా పిల్లల అల్లరి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. బెడ్ మీద చూడండి ఎలా డాన్సులు చేశారు. వాష్రూమ్ అయితే సింపుల్, నీట్ అండ్ టైడీగా ఉన్నింది. వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చాడు. వెస్ట్రన్ టాయిలెట్ కి బాతింగ్ ఏరియాకి మధ్యలో ఓ కర్టన్ కూడా పెట్టాడు. ఇక గీజర్, ఓ మినీ మిర్రర్, అంతా సింపుల్ గా సెటప్ నైస్ గానే అనిపించింది మాకు. సో మొత్తానికైతే room ambience simple and nice గా అనిపించింది. ఓ మంచి కండిషన్ లో ఉండే ఎయిర్ కండిషనర్ కూడా ఉంది రూమ్ లో. So total room stay price వచ్చేసి three thousand five hundred and eighty two rupees అనమాట. Afternoon twelve to next day ten A M కి చెక్అవుట్ చేసేసేయాలి. ఇక మేమైతే స్నానాలు గట్రా చేసేసుకొని ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ అలా రిసార్ట్ కారిడార్ లో కూర్చొని ఆ వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉందో. రిసార్ట్ మొత్తం లైట్లతో నింపేశాడు. ఎటు చూడు బ్యూటిఫుల్ వ్యూ కనిపిస్తుంది. ఈ కాంక్రీట్ రిసార్ట్స్ కాకుండా వుడెన్ రిసార్ట్స్ అంటే ఫారెస్ట్ కి ఆ వుడెన్ రిసార్ట్స్ కి ఇంకా అద్దరిపోయి ఉంటుంది కదా, ఏమంటారు చెప్పండి. మీరు ఆలోచించుకునే లోపల మేము వేడిగా ఈవినింగ్ కాఫీ వేసేస్తాం. అలా ఓ చల్లటి సాయంత్రం రిసార్ట్ కారిడార్ లో కూర్చొని మన బెటర్ హాఫ్ తో కాఫీ సిప్పేస్తూ వ్యూ చూస్తూ ఉంటే ఉంటుంది చూడు, ఆ ఫీలే వేరు కదా. రిసార్ట్ ఫారెస్ట్ లో ఉంది కాబట్టి ఈవినింగ్ టైమ్స్, నైట్ టైమ్స్ కాస్త రూమ్ క్లోజ్ చేసుకుని ఉండడం బెటర్ అని చెప్తా. ఈ రకరకాల కీటకాలు ఇంకా ఏమైనా చిన్న చిన్న పాములు గట్రా రూమ్ లోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఎంజాయ్ చేయండి. ఈ నైట్ వ్యూ లో లైట్ల మధ్యలో రిసార్ట్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా కనపడుతుందో. ఇక్కడ ఒక ప్లే ఏరియా ఉంది, అందులో ఓ పెద్ద ట్రాంపోలిన్, దాంతో పాటు ఒక వాలీబాల్ కోర్టు, బ్యాడ్మింటన్ కోర్టు, అలాగే రెయిన్ డాన్స్ ఏరియా కూడా ఉందండి. బాగా నైట్ అయింది, ఆకలి దంచేస్తుంది. రండి ఓ మంచి డిన్నర్ చేద్దాం. Crispy tasty chicken sixty five, దాంతో పాటు తెలంగాణ చికెన్ కర్రీ, ఇక పుల్కాలు. ఎగ్జాగరేషన్ లేకుండా ఒక మాట చెప్తా, ఫుడ్ మాత్రం నిజంగా డెలిషియస్ గా ఉన్నిందండి. ఇక్కడ అవుట్డోర్ గేమ్స్ తో పాటు ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయండి. పిల్లలకైతే క్రికెట్ కిట్లతో పాటు వేస్ట్ రింగ్స్, ఫుట్బాల్స్, వాలీబాల్ ఇవి కాకుండా టైం పాస్ కి మంచి మంచి నావెల్స్ అండ్ బుక్స్ కూడా ఉన్నాయి. పిల్లల స్టోరీ టైం బుక్స్ కూడా చాలా కనిపించాయండి. ఇక ఇక్కడ ఆర్చరీ చేసుకోవచ్చు, బలూన్ షూటింగ్, దాంతో పాటే క్యారమ్స్, చెస్, ఇవి కాకుండా రివర్ పెడల్స్ లో కేకింగ్ చేయడానికి హ్యాండ్ పెడల్స్, లైఫ్ జాకెట్స్ ఇలా చాలా కనిపించాయి. పిల్లలకైతే మినీ డిజ్నీ వరల్డ్ లోకి వచ్చినంత ఫీలింగ్ వచ్చేసిందండి. చాలాసేపు భలే ఎంజాయ్ చేశారు నిజంగా. ఆ వేస్ట్ రింగ్స్ పెట్టుకొని తిప్పుతూ ఆ ఆర్చరీ, అలాగే ఆ చైర్స్ మీద మ్యూజికల్ చైర్స్ ఆడారు.
ఇంకాసేపు క్యారమ్స్ కూడా ఆడేశారండి. సో చూసారు కదా హాల్ ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ అన్ని ఇండోర్ గేమ్స్ ఉన్నాయి. మన వాళ్ళు నైట్ టైం స్టోరీస్ కి బుక్స్ కూడా తీసేసుకున్నారు. మార్నింగ్ లేచి అలా గార్డెన్ లో వాక్ వెళ్తే రకరకాల కలర్ఫుల్ ఫ్లవర్స్ తో పాటు the best nature, అలాగే పిల్లల టైం పాస్ కోసం ఉయ్యాలలు కూడా ఉన్నాయి. మా పిల్లలు సరదాగా చాలాసేపు ఉయ్యాలు ఊగారు. ఇక నేనైతే ఆ నేచర్ కి మెస్మరైజ్ అయిపోయానండి. రకరకాల ఫ్లవర్స్ తో పాటు పలు రకాల బటర్ఫ్లైస్ కనిపించాయి. అసలు అలాంటి మంచి వెదర్ లో కలర్ఫుల్ ఫ్లవర్స్, బ్యూటిఫుల్ నేచర్ లో ఆ బటర్ఫ్లైస్ ని చూస్తూ ఆ ఎత్తైన చెట్లు, కొండలు, ఆ చల్లగాలి, అసలు ఇలాంటి ఫీల్ ఎక్కడొస్తుంది చెప్పండి. ఫ్రీగా కావాలని చెప్పి వైల్డ్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతే వైల్డ్ అనిమల్స్ కి బలైపోతాం. అందుకని ఇలాంటి రిసార్ట్స్ కట్టింది. కాబట్టి వచ్చి చిల్ అవ్వండి. స్విమ్మింగ్ పూల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు ఎంజాయ్ చేసుకోవచ్చు.
సో నైట్ స్టే అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు టెన్ అయింది. బొగత వాటర్ ఫాల్కి అయితే బయలుదేరుతున్నాము. బొగత వాటర్ ఫాల్ చూసుకొని అక్కడ వీడియోలో విశేషాలు అన్నీ చూపించి తిరిగి రిటర్న్ అయ్యి వరంగల్ వచ్చేద్దాం.
రిసార్ట్ నుంచి బొగత వెళ్లే దారిలో మాకైతే ఓ పెద్ద సర్ప్రైజ్ ఎదురైందండి. అద్భుతమైన గోదావరి రివర్ పైన ఓ పెద్ద బ్రిడ్జ్. వీడియోస్, రీల్స్ చేసుకోవడానికి అయితే the best place అనే చెప్పాలండి. చూసారా ఎన్ని వెహికల్స్ ఆగి ఫొటోస్, సెల్ఫీస్ దిగుతున్నారు. మాది కర్నూలు కాబట్టి చిన్నప్పటి నుండి తుంగభద్ర రివర్ ని అలాగే కృష్ణా రివర్ ని చూశాను. గోదావరి రివర్ ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నా లైఫ్ లో. నా హ్యాపీనెస్ కి అయితే అస్సలు హద్దులు లేవు. గోదావరి నదీ జలాలను చూస్తానని అస్సలు అనుకోలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, చాలా ఎమోషనల్ గా ఫీల్ అయ్యా. ఫుల్లీ రైనీ సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి రివర్ అక్కడక్కడ మేటలు వేసి అలా కనిపిస్తుందండి ఇసుకతో. వర్షాలు వరదలు స్టార్ట్ అయితే ఫుల్ పరవళ్లు తొక్కే గోదావరి రివర్ ని అయితే చూడొచ్చు. గోదావరి మూవీలో చూపించినట్లు మణుగూరు, భద్రాచలం, పాపికొండల మధ్య వెళ్లేది ఈ గోదావరి నదేనండి. అలా కాసేపు గోదావరి బ్రిడ్జ్ మీద ఎంజాయ్ చేసిన తర్వాత వెళ్తున్నందుకు బ్రిడ్జ్ వస్తూనే ఉంది. ఎక్కడంటే అక్కడ కార్లు ఆపి జనాలు ఫోటోలు, సెల్ఫీలు, ఇంకా వీడియోస్, షార్ట్స్ అని చాలా హంగామాగా ఉనిందండి. కార్ స్పీడ్ ఎయిటీలో కొడుతున్నా వెళ్తున్నందుకు బ్రిడ్జ్ వస్తుంది కానీ అయిపోదే ఇంకా. ఆ కొండలు, చుట్టూ అడవి, నది మీద నుంచి వచ్చే చల్ల గాలి, మధ్యలో కనిపించే ఇలాంటి చిన్న చిన్న సెలయేర్లు, వరే వా! లోకంలో ఎన్నో రకాల కిక్కులున్నా మనకి నేచర్ ఇచ్చే కిక్కే వేరబ్బా. అలా నేచర్ కిక్ ని ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తుంటే మొత్తానికైతే బొగత వాటర్ ఫాల్ ఎంట్రన్స్ కి అయితే రీచ్ అయిపోయాం. ఈ నేచర్ ఇచ్చే కిక్ ని ఎంజాయ్ చేయాలని మాకే కాదు, ఈ వీకెండ్ కి ఇంకా చాలా మంది కనిపించినట్టుంది. ఇక్కడ పార్క్ చేసిన కార్లను చూస్తే మనకే అర్థమైపోతుంది. మొక్కజొన్న కండలు, ఐస్ క్రీమ్లు అమ్ముతున్నారు ఇక్కడ. ఎంట్రన్స్ అయితే ఈ గేట్ అండి. చూసారా, బొగత వాటర్ ఫాల్ ఎంట్రన్స్ గేట్. ఈ ఎంట్రన్స్ గేట్ నుంచి వాటర్ ఫాల్ కి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఈ అడవిలో కొండల గుట్టల మధ్య ఎలా రా పిల్లల్ని వేసుకుని హాఫ్ కిలోమీటర్ నడిచేది అనుకున్నాను. మా అదృష్టం కొద్దీ లోపల తెలంగాణ టూరిజం వెహికల్ అయితే ఉన్నింది. మనిషికి పది రూపాయలు తీసుకొని ఎంచక్క వాటర్ ఫాల్ ముందరైతే డ్రాప్ చేసేసాడు. బాబోయ్, లోపల దిగాక మామూలుగా లేదుగా జనాల సందడి. Not only from Telangana అండోయ్, చాలా స్టేట్స్ నుంచి చాలా మంది, చాలా చాలా మంది వచ్చారంటే నమ్మండి. చూడండి ఇక్కడ జనాల సందడి. వెహికల్ దిగాక పట్టుమని పదే పది అడుగులు వేస్తే వచ్చేసిందండి మన బొగత వాటర్ ఫాల్. మా జర్నీ టైర్డ్నెస్ అంతా పోయిందండి ఒక్కసారిగా ఈ వాటర్ ఫాల్ చూసే లోపల. ఈ మెట్లు చూసారా, ఈ మెట్ల నుండి పైకి వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉందంట.
జలపాతాలు మనకు ప్రకృతి ఇచ్చిన వరం అండి. ఈ జలపాతం సౌండ్ కి బాడీలోని ఫ్రస్ట్రేషన్, మెంటల్ టెన్షన్ అన్ని పోయి ఒక రకమైన పీస్ వెదర్ అయితే వచ్చేసింది. చూస్తున్నారుగా మన తెలంగాణ నయాగరా వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్ నుండి కిందకి ఫ్లో అయ్యే వాటర్ కి మన వాళ్ళు ఒక చిన్న సైజ్ కోనేరు లాగా కట్టారు. అదిరిపోయింది. అక్కడ జనాలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది కంప్లీట్ రైనీ సీజన్ కాదు కాబట్టి మనకు ఒక మూడు నాలుగు దారాలు కనిపిస్తున్నాయి. కానీ ఆగస్టు ఆ టైంలో ఫుల్ గా వర్షాలు పడే టైంలో వచ్చి చూస్తే మాత్రం కంప్లీట్ గా మొత్తం ఆ కొండ కనిపించకుండా వాటర్ అయితే కిందికి జాలువారుతూ ఉంటుంది. వర్షాలు ఫుల్ గా పడ్డప్పుడు అడవిలో ఫ్లో అయ్యే వాటర్ అంతా ఇలా జలపాతాలుగా ప్రవహించి వెళ్ళి గోదావరి రివర్ లో కలుస్తుంది. మన బిజీ బిజీ లైఫ్ షెడ్యూల్ లో అప్పుడప్పుడు ఇలా నేచర్ కూడా కాస్త టైం వెచ్చించి ఫ్యామిలీతో గాని ఫ్రెండ్స్ తో గాని ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా. ట్రావెల్ చేయండి, ట్రావెల్ చేసి లోకంలో ఉన్న వింతల్ని అద్భుతాల్ని చూడండి. లైఫ్ is very short కదా, ఎంజాయ్ చేయకపోతే ఎలా చెప్పండి. పొలాల్లో మంచం వేసినట్టు ఇక్కడ మంచి వ్యూ పాయింట్ అయితే ఒకటి కట్టారండి. దీనిపైకి ఎక్కి వాటర్ ఫాల్ చూస్తే ఉంటుంది, వారే వా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. జనాలు వాళ్ళ బాధలు టెన్షన్లు అన్ని మర్చిపోయి సరదాగా ఈలలు వేసుకుంటూ మ్యూజిక్లు పెట్టుకుని డాన్సులు వేసుకుంటూ భలేగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. మేము కూడా మా బాధలు టెన్షన్లు అన్ని కాసేపు పక్కన పెట్టి ఈ కొలంలో దిగి చాలాసేపు ఈతలాడి జీవితంలో మర్చిపోలేని అనుభూతులను అయితే కొన్ని తీసుకున్నామండి. ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉన్నాయండోయ్, లేడీస్ ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఫారెస్ట్ వెహికల్ మనల్ని డ్రాప్ చేసిన పాయింట్ లో ఇంకొక ఎత్తైన వాచ్ పాయింట్ అయితే కనిపిస్తుంది. చూడడానికి నేచురల్ గా వుడ్ తో కట్టినట్టు కనిపిస్తుంది. దీనిపైకి ఎక్కి చూస్తే వాటర్ ఫాల్ కంప్లీట్ వ్యూ అయితే సూపర్ గా కనిపిస్తుందండి. సో అదండి మన Bogatha water fall travel full video. Enjoy చేశారు కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.